హాయ్ అండి, hello, welcome to Aruna channel అండి. ఈరోజు పండుగ కదా, పండుగ సందర్భంగా మటన్ వండుకుంటున్నాం మేము. అయితే మటన్ మొత్తం ఉడికి పోయింది, దింపుకోవడానికి రెడీగా ఉంది, తినడానికి కూడా రెడీగా ఉంది. ఓకేనా? ఎన్నో విధాలుగా మటన్ వండుతారు కదా, నా విధంగా నేను మటన్ ఎట్లా ఉన్నాయని పాతకాలం టైప్గా వండుకున్నా. నచ్చితే చూడండి, ఓకేనా? ఇట్లా చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం అండి. సంక్రాంతి పండుగకు మటన్ లేనిది మనకు పండుగ లెక్క ఉండదు కదా. నాన్ వెజ్ తినే వాళ్ళకు మటన్ అండి. మా అమ్మ వాళ్ళ ఇంటి కాంచి తెచ్చుకున్నాం ఇది. ఎందుకంటే అక్కడైతే వాళ్ళు సాదిన మేకలనే కోస్తారు అన్నట్టు స్వచ్ఛంగా వాళ్ళు. మనకు ఊర్లో పల్లెటూరులో ఎంత నమ్మకం ఉంటుంది మీకు అందరికీ తెలిసిందే కదా. ఇక్కడైతే ఏం కోస్తారో ఏమో మాకు అంత నమ్మకం అనిపించదు. ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళ కాడ నుంచి తెప్పించుకుంటాం, దగ్గరే కదా మాకు. మంచి మేకలు చూసి కోస్తారు అక్కడ. సరే, దొడ్డు ఉప్పేసి కడుక్కుందాం ఇది. మంచిగా వాష్ చేసుకుందాం ఇది. నీట్గా కడుక్కున్నాం కదా, తెల్లగా మంచిగా నీళ్ళు గిన్నె లేకుండా వంపుకోవాలి. మ్యారినేట్ చేసుకుందాం. ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లిపాయ ఇప్పుడు నేను నూరిన చూడండి. ఇట్లా కలిపి పెట్టుకొని పెట్టుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఉప్పు, దీనికి సరిపడా ఉప్పు, కారం, ఉప్పు అంటున్నా నేను, కారం అనక. ఎవరు తినేదాన్ని బట్టి అలా వేసుకుంటే సరిపోతుంది. పసుపు, ఆయిల్ అయితే ఏం వేసుకోనండి నేను, మళ్ళీ తాలింపు వేసుకుంటా కాబట్టి ఇక అల్లనే వేసుకుంటా.
దీన్ని ఇట్లా పక్కకు పెట్టుకున్నాం. మంచిగా పక్క మూత పెట్టి పక్కకు పెట్టుకుంటే మంచిగా దానికి పడుతుంది. ఈలోపు మనం వేరే పని చేసుకుందాం. మటన్ మ్యారినేట్ అయింది కదా, మనం దాంట్లోకి ఇవన్నీ కోసేసుకున్నాం. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి. ఇప్పుడు పొయ్యి మీద వేసుకుందాం. ఇంకా మటన్కి సరిపడా నూనె పోసుకుందాం. సాజీరా, ఇలాచి, బండ పువ్వు, నల్ల ఇలాచి, దాల్చిన చెక్క, తెల్ల ఇలాచి, బ్లాక్ స్టోన్, బండ పువ్వు, కొద్దిగంత కస్తూరి మెంతి, బిర్యానీ ఆకు. ఇప్పుడు కరివేపాకు, ఇప్పుడు మనం మ్యారినేట్ అయిన మటన్ని కుమ్మరించేసుకుందాం. మసాలా రెడీ చేసుకుంటున్నాం. హోమ్ మేడ్ మసాలా మనం అన్నీ ఇంట్లోనే చేసుకుంటాం కదా. మంచిగా కూరలోనే అంతా మరి కొంచెం కారం లైట్గా, ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగంత కారం అంతే. మ్యారినేట్ గిన్నె కడిగిన వాటర్. ఇప్పుడు దీనికి సరిపడా వాటర్ వేసుకుందాం.
ముక్క మునిగేంత వరకు వేసుకోవాలి వాటర్. వాటర్ వేసుకున్నాం కదా, మంచిగా మంచిగా ఉడకాలి. ఇక ఉడికినాక అప్పుడు కొంచెం వేసుకుంటాం కదా ఉప్పు, ఇప్పుడు మరి కొంచెం మూత వేసుకొని ఇక బాగా ఉడికేసుకోవాలి.
కాదన్నా, నాకు బ్రాకెట్ పంపించలేదు, లేవంటుంటే మీడియం.
టమాటా వేసుకుందాం. మటన్తో పాటు టమాటా కూడా ఉడికిపోతుంది. ఇక
నాకు మూవింగ్ బ్రాకెట్ మన
మొత్తం ఉడికినాక మసాలా వేసి దించేసుకుంటే సరిపోతుంది.
నువ్వు నాకు పంపి.
కూర ఉడికి దగ్గర పడ్డది కదా, ఇప్పుడు మనం మసాలా రోట్లో వేసి దంచుకుందాం.
ఇంటికి వెళ్ళిన తర్వాత నేను కూడా మర్చిపోయాను నీకు చెప్పడం.
అయింది కదా,
అరే స్వయం రాలేవు రా. ఎంత మాట అనుకుంటున్నావు అది?
కూరలో వేసేసుకుందాం. ఇక కూర ఉడికిపోయింది కదా, నూనె కూడా పైకి వచ్చేసింది.
అరే రైట్ గుర్తుందా? కన్స్ట్రక్షన్ ఇంజనీరింగ్ అది గుర్తుపెట్టుకో, నువ్వు వేరే బ్రాంచ్ పెట్టు మధ్యలో.
కూర దింపే ముందర వేసుకుంటే మంచిగా ఉంటుంది. మధ్యలో వేసినాం అనుకో నల్లగా అవుతుంది మసాలా.
నాకు మళ్ళీ
మసాలా వేసుకొని అంతా కలుపుకొని
కాదురా, రైల్లో నాకు గుర్తు పెట్టు.
వస్తుంది, కనబడతలేదు అంతా.
ఇప్పుడు కనబడుతుంది, వీడియో పెట్టి వీడియో తీస్తుంది.
చేపాగి దింపుకుంటే సరిపోతుందండి. ఓకేనా? ఈ పండుగ రోజు ఇది మాది మటను. మీరు కూడా వంటలు చేసుకొని తిన్నారని అనుకుంటున్నాం. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నచ్చితే నా టైపు మీరు కూడా వండుకోండి. ఓకేనా? బాయ్ అండి మరి.
హాయ్ అండి, hello, welcome to Aruna channel అండి. ఈరోజు పండుగ కదా, పండుగ సందర్భంగా మటన్ వండుకుంటున్నాం మేము. అయితే మటన్ మొత్తం ఉడికి పోయింది, దింపుకోవడానికి రెడీగా ఉంది, తినడానికి కూడా రెడీగా ఉంది. ఓకేనా? ఎన్నో విధాలుగా మటన్ వండుతారు కదా, నా విధంగా నేను మటన్ ఎట్లా ఉన్నాయని పాతకాలం టైప్గా వండుకున్నా. నచ్చితే చూడండి, ఓకేనా? ఇట్లా చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం.